మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ ఈ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు పదకొండు లక్షల రూపాయలు రోడ్డు పనులకు పదహారు శాతం ఇవ్వాలి అని కాంట్రాక్టర్ ని డిమాండ్ చేశారు డిఈ రఘు డిఈ రఘుతో పాటు వర్క్ ఇన్స్పెక్టర్ సురేష్ రాకేష్ లను అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు నాగారం మున్సిపాలిటీలో రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇక్కడ మున్సిపాలిటీ పదవీ కాలం పూర్తి అయింది డిఎస్పి రంగారెడ్డి నుంచి మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తారు ఈ మున్సిపాలిటీ లిఫిట్లో ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నగర మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయనకి అలాట్ చేయడం జరిగింది ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్ ఆ పదకొండు లక్షల రూపాయల విలువ చేసే వర్క్స్ అతను కంప్లీట్ చేశారు కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంపీ చేయాలి మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెజర్స్ ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ అయిపోయాయి బిల్స్ సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ జీఎస్టీ ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు అది టోటల్ వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినారు సరే నేను ఇచ్చుకోలేదు నేను తగ్గించండి అది ఇది అంటే వెళ్ళే లాస్ట్కి వన్ థర్టీ చేస్తున్నాను రౌండ్ ఫిగర్ అని చెప్పి లక్ష ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసాను ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు సురేష్ ఇన్స్పెక్టర్ గారికి తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్స్ ఇన్స్పెక్టర్ అనమాట తర్వాత రాకేష్ అనే ఇందులో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు అతన్ని కూడా పిలిపించేసి అతని ఇప్పుడు అతనికి ఇస్తే అని చెప్పి అతను పిలిపించాను సో టోటల్గా ఇందులో డిప్యూటీ ఎక్స్టీ ఇంజనీర్ రఘు తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్ ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్ ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది వీళ్ళ ముగ్గురిని కూడా మేము రెడ్ బానర్గా పట్టుకోవడం జరిగింది మన అదుపులో తీసుకున్నాము తీసుకొని విచారణ చేస్తాము ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే ఈ రైడ్స్ జరగడం ఈరోజు జరిగినాయి కానీ ఈ నాగార మున్సిపాలిటీ ఎప్పటి నుంచో లంచాలకు లంచాల కుంపు మురిగింది ఈ లంచాలు ఎన్నో ప్రతి డిపార్ట్మెంట్లో నాగార్ మున్సిపాలిటీలో లంచాలు తీసుకుంటారు ఇవాళ ఇరిగి వీళ్ళు రోడ్ విషయంలో మీ ఇంజనీర్ గారు డిప్యూటీ ఇంజనీర్ గారు ఏఈ గారు వీళ్ళందరూ ఈరోజు దొరకడం జరిగింది ఇది ఏంటంటే ఎప్పుడైతే మున్సిపాలిటీ పదవీకాలం అయిపోయిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా స్పెషల్ ఆఫీసర్ అని పెట్టిరు ఇక్కడ ఈ స్పెషల్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్ కానీ ఇంతవరకు ఇక్కడికి ఎవరు వచ్చిన దాఖలాలు లేవు ఈ ఈడ ఇష్టారాజ్యంగా మున్సిపల్ ఆఫీస్ తయారైంది మున్న ఇప్పుడు జరగబోయే ఈ ఎప్పుడైతే ఈ ఈ పదవీకాలం మున్సిపల్ చైర్మన్లది కౌన్సిలర్ అది అయిపోయిందో అప్పటి నుంచి ఆఫీసర్ల రాజ్యం నడుస్తుంది ప్రతి పనికి నోటు లేనిదే ప్రతి డబ్బు లేనిదే ఏ పని జరగట్లేదు అంతే విషయం వీళ్ళు దొరికిర్రు అని దొరకని వాళ్ళు ఈ మున్సిపాలిటీలో మంది ఉర్రు ప్రతి దాని మీద నిఘా అనేది ఉంటుంది ఈరోజు వీళ్ళ పాపం పండింది కాబట్టి ఈరోజు దొరికిర్రు దీనికి నాగారాం మున్సిపాలిటీ తరఫున మేము ఏసీపీకి ఏసీ ఏసీ ప్రైజ్ చేసిన వాళ్ళకి అట్నే ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు అందరు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుస్తున్నాం ఈరోజు నేను ఒకటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవరైతే తప్పులకు పాల్పడుతున్నో వాళ్ళని నిలదీయడానికి ప్రెస్ అండ్ ప్రెస్ వాళ్ళు